అభ్యుదయ కవి ఆచార్య ఎస్వి సత్యనారాయణ సప్తతి ఉత్సవం హైదరాబాద్ నాంపల్లి తెలుగు విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో నిర్వహించారు. తెలంగాణ అభ్యుదయ రచయితల సంఘం, ఎస్వి స్నేహితులు, శిష్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో 4 పుస్తకాలను ఆవిష్కరించారు. సిపిఐ జాతీయ కార్యదర్శి Narayana, metro rail MD MVS Reddy, Telangana Nataka academy chairman Alekhya Punjala, ప్రముఖ కార్టూనిస్ట్ శ్రీధర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎస్వి రచనల్లో మానవత్వం స్పష్టంగా కనిపిస్తుందని గుర్తు చేశారు. ఎస్వీతో తనకు సాహిత్యపరంగా మంచి అనుబంధం ఉందని metro rail MD NVS Reddy తెలిపారు. కష్టజీవుల కన్నీరే ఆయన కవిత్వం అని ప్రస్తుతించారు.
సాహిత్యం సాహిత్యం కోసం కాకుండా సాహిత్యం సమాజపరంగా ఉపయోగపడే పద్ధతుల్లో ఉండాలి. చాలా మంది సాహిత్యవేత్తలు ఉన్నారు. ఆ సాహిత్యవేత్తలు కేవలం అకాడమిక్ సాహిత్యవేత్తలుగా ఉంటారు. అకాడమిక్ వరకే పరిమితం కాకుండా సమాజాన్ని సంపూర్ణంగా మార్చడానికి ఉపయోగపడే ఉద్దేశాన్ని దాని నుంచి సాహిత్యం వస్తే ఇది ప్రయోజనాత్మకమైన సాహిత్యం.
ఏదైతే అసాధ్యం అనుకున్నదో దాన్ని మేము సుసాధ్యం చేయగలిగాము. ఈ రోజునే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వారు వచ్చి ఒక దేశం, భారతదేశం లాంటి దేశాల్లో ఇట్లాంటి ప్రాజెక్టులు ఎట్లా కట్టాలని చెప్పేసి వారు ఒక స్టడీ చేసి ఇప్పుడు స్టాన్ఫోర్డ్ పబ్లిష్ చేసి వారు అక్కడ పాఠాలు చెప్తున్నారు, మన హైదరాబాద్ మెట్రోని ఎట్లా కట్టాలి, నాయకత్వ లక్షణాలు అంటే ఎట్లా ఉండాలని చెప్పేసి. ప్రపంచం బాధలన్నింటినీ కూడా తన బాధలుగా, ఎవరు దళితులు కావచ్చు, లేకపోతే lower strata of the society కావచ్చు, వారు పడినటువంటి బాధలన్నింటినీ కూడా తను ఆయన గాథలుగా, కవితలుగా రాసినటువంటి మహా వ్యక్తి.